హాయ్ గాయ్స్, నా పేరు అవిఘ్నశ్రీ. నేను నాలుగో తరగతి చదువుతున్నా. ఈరోజు నేను ఒక స్టోరీని చదవబోతున్నా. స్టోరీ పేరు చెడ్డవారితో చిలిపి. ఒక అరణ్యంలో ఒక జింక, ఒక కాకి చాలా కాలం నుండి స్నేహంగా ఉంటున్నాయి. ఆ జింక అడవిలోని పచ్చిక బాగా మేసి చాలా బలంగా తయారైంది. ఆ నక్క ఆ జింకతో జింకని చూసి ఇది బాగా బలిసింది, ఎలాగైనా దీని మాంసం తినాలి అనుకుంది. అందుకోసం నక్క జింకతో స్నేహం చేయాలి అనుకుంటుంది. ఒకరోజు ఒంటరిగా అడవిలో తిరుగుతున్న జింకను పలకరించి నక్క ఎంతో ప్రేమగా మాట్లాడింది. తను జింకతోటి స్నేహం చేయాలనుకుంటున్నానని చెప్పింది. వెంటనే జింక వెంటనే జింక అన్ను సంతోషంగా ఒప్పుకుంది. నక్కను తన స్నేహితుడైన కాకి దగ్గరకు తీసుకువెళ్ళింది జింక. అప్పుడు కాకి కొత్తగా వచ్చిన వారితోటి నమ్మవచ్చునా, కొత్త వారి గుణం తెలియకుండా వారితో మైత్రి చేయరాదు అంటూ నీతిని చెప్పింది. కానీ నక్క బతిమాలేసరికి కాకి చివరికి అందుకు ఒప్పుకుంది. అప్పటి నుండి జింక, కాకి, నక్క మూడు స్నేహంగా తిరగసాగాయి. ఒకనాడు ఒకనాడు నక్క జింకతో, నేను ఒక చోట మంచి పొలాన్ని చూశాను, అక్కడ నీకు బాగా ఆహారం దొరుకుతుంది, నాతో రా అని అడవి అడవికి దూరంగా ఉన్న ఒక పొలం దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ రోజు నుంచి జింక ఆ పొలానికి వెళ్ళి పైరు మేయసాగింది. ఒకనాడు ఆ పొలం రైతు తన పంటను నష్టపరుస్తున్న జింకను చూ చూశాడు. ఎలాగైనా ఆ జింకను చంపాలనుకుని తన పొలం దగ్గ పొలంలో రహస్యంగా ఒక వలను పెట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. అలవాటు ప్రకారం మేతకు వచ్చిన జింక పొలంలో చిక్కు వలలో చిక్కుకుంది. జింక వలలో నుండి ఎలా తప్పించో తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా అక్కడికి దాని మిత్రుడైన నక్క వచ్చింది. నక్క వలలో చిక్కుకున్న జింకను చూసి లోపల చాలా సంతోషించింది. జింక నక్కను చూసి త్వరగా వచ్చి త్వరగా వచ్చి ఈ వల నుండి తో కొరికి నన్ను కాపాడు అన్నది.
నన్ను కాపాడు.
కానీ నక్క, ఈరోజు శనివారం, ఈ వలను నరాలతో చేసింది. నేను మాంసాహారం తినను. కాబట్టి రేపు వచ్చి వల నుండి కొరికి నిన్ను రక్షిస్తాను అని చెప్పింది. అక్కడికి
కూర్చుని నించుంటే ఏమవుతుంది?
అక్కడి ఉన్న వెళ్ళ
నేను బుక్లో చూస్తున్నా.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుంది. మిత్రుని కోసం వెతుకుతున్న మిత్రుడైన కోసం మిత్రుని కోసం వెతుకుతున్న వెతుకుతున్న కాకి వచ్చి వలలో చిక్కిన జింకను చూసి విషయం తెలుసుకుంది. జింకను వల నుండి తప్పించడానికి ఒక ఉపాయం ఆలోచించింది. జింకను చనిపోయిన దానిలాగా కాలు చాచి బిర్ర బిగిసిన పడుకొని చెప్పింది పడుకోమని చెప్పింది. కాకి దానిపై ఎక్కి ముక్కుతో జింక కళ్ళును పొడిచినట్టు నటిస్తుంది. ఇంట ఇంటిలో రైతు వచ్చి జింకను చూసి అది చనిపోయింది అనుకున్నాడు. వెంటనే వలను వలను తీసి ఇంట్లో పెట్టడానికి వెళ్ళ వెళ్ళాడు. ఈ లోపల ఈలోగా కాకి అరిచింది. ఆ అరుపు విన్న జింక వేగంగా పారిపోయింది. పారిపోతున్న జింకను చూసిన రైతు తన చేతిలోని కర్రను విసిరివేశాడు. ఆ కర్ర వేగంగా వెళ్ళి చెట్టు చాటున దాక్కున్న ఇంటంగా చూస్తున్న నక్కను నక్కకు తగిలింది. ఆ దెబ్బకు నక్క వెంటనే చనిపోయింది. నక్కలాగా ఇద్ద ఇతరులను మాంసం తినాలనుకుంటున్న వారు తామే మోసపోతారు. నీతి: సజ్జనులతో స్నేహం మేలును కలిగిస్తున్నట్లే, దుర్జనులతో స్నేహం కీడును కలిగిస్తున్నట్లే. సో my ఇప్పటికైతే నా స్టోరీ అయిపోయింది. కృతజ్ఞతలు నా స్టోరీని విన్నందుకు. Bye bye.